తృణమో ప్రణమో సహకరిస్తూ ఈ కార్యక్రమాలను మీరు కూడా సహకరిస్తున్నందుకు మీ అందరికీ కూడా ఆ నరసింహస్వామి తప్పకుండా ఆయురారోగ్య ప్రసాదించాల్సిందిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, తప్పకుండా అసలు భగవంతుడు ఎక్కడున్నాడయా అని అడిగితే ఎప్పుడు చెప్పాడు? ఇందుగలడందులేడని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందెగలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు చెప్పగానే ఎక్కడరా నీ హరంటే నువ్వు చూడాలనుకుంటున్నావంటే ఏడే స్తంభంలో ఉన్నాడు అనగానే స్తంభంలోంచి ఉద్భవించి మరి భక్తులను రక్షించినటువంటి ఆర్తత్రాయణ పరాయణుడు ఆయన. ఎంత మాత్రమున ఎవరు తలచిన అంత మాత్రమే నీవు. ఎవరు ఎంత అనుకుంటే అంతలో మరి కనబడేటువంటి ఆ స్వామి. కాబట్టి అనన్యాశ్చింతయంతో మాం ఏదైనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నట్టుగా ఆయనను తలిస్తే చాలట నేను మీ యోగక్షేమాలు చూస్తానని చెప్పిన సందర్భంలో మన నాగంపేట పట్టణంలో వెలిసినటువంటి ఆ స్వామిని మనం ఈ విధంగా కొలుస్తూ తప్పకుండా అందరూ కూడా ప్రతినిత్యము కూడా దేవాలయాలకు వస్తూ మన హిందూ ధర్మాన్ని కాపాడాలి. హిందూ ధర్మాన్ని కాపాడితే ఏం చేస్తుంది? ధర్మం రక్షిత రక్షిత. ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. ఏ విధంగానైతే ఒక వృక్షాన్ని ఒక మొక్కను పెడితే ఆ మొక్క మొక్క వృక్షంగా పెరిగి పూలను, పండ్లను, మరి కాయలను, మరి ఆ విధంగా నీడను, చివరికి కట్టెను కూడా ఇస్తూ మనం కాపాడినట్టుగా ధర్మం మనం కాపాడుతుంది తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రండి.